హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఇంతకుముందు వీడియోలో కొత్త ఆవకాయని ఎలా చేసుకోవాలో చూపించానండి. లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అలాగే మామిడికాయలతోని చిన్న ముక్కల పచ్చడి కూడా అంతే టేస్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. స్కిప్ చేయకుండా చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీనికోసం ఇక్కడ నేను ఒక 6 చిన్న రసాల కాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఇలా వాటర్లో నానపెట్టుకున్న తర్వాత ఇలాగ చక్కగా రబ్ చేస్తూ వాష్ చేసుకుని ఒక క్లాత్ మీద తుడిచేసి ఒక 5 నుంచి 10 నిమిషాలు ఇలాగా ఆరబెట్టుకోవాలండి. తర్వాత పైన ఉన్న తొడిమలన్నీ కూడా ఇలా తీసేసి ఇలా కట్ చేసేసుకోవాలి. తొక్క ఇక్కడ నేను తీయట్లేదండి. ఈ చిన్న ముక్కల పచ్చడికి ఈ తొక్కతోనే ఉంటే బాగుంటుంది. ఇలాగ కట్ చేసుకున్న ముక్కలన్నీ ఇప్పుడు ఒక క్లాత్లో వేసుకొని ఒక పావు గంట సేపు ఫ్యాన్ కిందేనండి ఇలాగ ఆరబెట్టుకుంటే పచ్చడి అనేది త్వరగా పాడవకుండా ఉంటుంది. అలాగే వీటిని మనం కొలుచుకోవాలండి. కొలుచుకుంటే ఉప్పు కారం అనేది ఎంత వేసుకోవాలో మనకి కరెక్ట్గా వస్తుంది అన్నమాట కొలతలు. ఇక్కడ నేను 6 గ్లాసుల వరకు చిన్న ముక్కల్ని తీసుకున్నానండి. వాటిని పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న ఒక స్పూన్ మెంతులు, అలాగే 3 స్పూన్ల వరకు ఆవాల్ని వేసి ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ ముక్కలన్నీ వేసుకొని దానికి ఉప్పు, పసుపు, కారం అన్నీ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ముప్పావు గ్లాస్ వరకు రాళ్ళు ఉప్పు అండి, అలాగే ఫుల్ గ్లాస్ వరకు కారం తీసుకోవాలి. ఇది పచ్చళ్ళకి వేసే కారమేనండి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మెంతులు ఆవాల పొడి కూడా వేసుకొని ఒకసారి ఇదంతా కూడా ఈ ముక్కలకి ఇలాగ పట్టించిన తర్వాత మనం తీసుకున్న గ్లాస్తోనే 1.5 వరకు ఇక్కడ నేను వేరుశనగ నూనె వాడుతున్నాను. మీరు పప్పుల నూనె కూడా వాడుకోవచ్చు. ఇలాగ వేసుకున్న తర్వాత ముక్కలకి చక్కగా ఈ నూనె అంతా కూడా పట్టించేసి మూత పెట్టి ఒక 3 రోజుల వరకు బాగా నానబెట్టుకోవాలండి. అలాగే ఇందులోనే కొంచెం ఒలిచి వేసిన ఇలాగ వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలబెట్టేసి మూత పెట్టి ఒక 3 రోజులు బాగా నాననిచ్చారంటే చక్కగా ముక్కంతా కూడా నాని నూనె అనేది ఇలా పై తేలాలి. అప్పుడే మనకి చక్కగా పచ్చడి అనేది తయారైపోతుందండి. చూసారు కదా టెక్స్చరు ఎంత చక్కగా వచ్చిందో. ఈ ముక్కల పచ్చడి కూడా ఆవకాయకి ఏమాత్రం టేస్ట్లో అస్సలు తీసిపోదండి. ఒక్కసారి మీరు కూడా ఇలాగా చిన్న ముక్కల పచ్చడిని ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.